Hi all, welcome to Geeta talks. Mother's Day అంటే చాలా స్పెషల్గా ఫీల్ అవుతాం కదా. సో మా చెల్లికి ఇది ఫస్ట్ mother's day. సో ఆ చిన్న బాబు చెప్పలేడు కాబట్టి వాడికి ఒక వైట్ కలర్ నేను బనీన్ తీసుకొని దాని మీద పెన్సిల్తో హ్యాపీ mother's day అని రాసి, అలాగే ఫ్యాబ్రిక్ కలర్స్తో దాన్ని ఇలాగా పెయింట్ చేశాను అనమాట. సో చేసి మా చెల్లికి సర్ప్రైజింగ్గా ఉండాలి అని చెప్పి మార్నింగ్ వాడిని నేను రెడీ చేసి ఇట్లా పెట్టి తనకి తీసుకొచ్చి చూపించాను. చాలా హ్యాపీగా సర్ప్రైజ్గా వాడు చెప్పినట్టే ఫీల్ అయ్యింది. సో నెక్స్ట్ మా మదర్కి మేము అనుకోకుండా బ్యాంగిల్స్ కొనేసి ఇచ్చామన్నమాట.
చాలా బాగా పాడావు ఆది.
ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నారు.
ఈ పాట మీ అమ్మకు నచ్చిందా?
సో mother's day స్పెషల్గా ఇచ్చేసాము.
మీకు నచ్చిందమ్మా?
అండ్ నెక్స్ట్ నా చిన్ని బాబుగాడు వాడికి ఇచ్చిన స్కూల్
చాలా బాగా నచ్చింది.
అయితే మా అమ్మ కూడా.
హోంవర్క్లో హ్యాపీ mother's day డ్రాయింగ్ ఉంటే అది మార్నింగ్ వాళ్ళ పిన్నితో కలిసి డ్రా చేసి తీసుకొచ్చి నాకు సర్ప్రైజ్ చేశాడు.
వస్తానమ్మా.
సో ఈ mother's day అనుకోకుండా చాలా సర్ప్రైజింగ్గా జరిగిపోయింది. ఈవినింగ్ మా బ్రదర్ పంపించిన కేక్ కట్ చేసి మా mother's డేని అయితే ముగించాము. మీ mother's day ఎలా చేసుకున్నారని కమెంట్ చేయండి. Subscribe to Geeta talks.